పట్టుకులేనా ఇడగా ఎంత గట్టి పట్టుకులేనా.
మా మామ అయితే ఒక ఏడు పోటెల్లు తెచ్చుకున్నాడు. గడ్డి మొత్తం ఇంటి దగ్గరనే పొలం పోయి గడ్డి తెచ్చుకుంటాడు సంచిలో. టమాటా బాక్సులు పెట్టినాడు దాంట్లోకి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు. అప్పుడు 5,000 ఒకటి తెచ్చినాడు పొట్టేళ్ళు. ఏడు ఉన్నాయి. 35,000 పెట్టి తెచ్చినాడు. ఇప్పుడు 12,000కు ఒకటి, 13,000కు ఒకటి అడుగుతున్నారు. అంటే డబల్, 2 నెలలకి డబల్ అయినాయి. పని చేస్తాడు, పని కాటి నుంచే కొద్దిగా గడ్డి తెచ్చుకుంటాడు ఒక సంచి నిండా.